West. She is none other than our M L A, Srimati Galla Madhavi Garu. Now, my heartfelt welcome to our chief guest, Galla Madhavi Garu, to share few words to the students who had eagerly waiting for your valuable words, ma'am.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు, టీచర్స్కు, ప్రిన్సిపల్స్కు, స్టాఫ్కు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా చందు రామారావు గారికి, విజయలక్ష్మి గారికి కృతజ్ఞతలు చెప్పాలండి. ఎందుకంటే సాధారణ పీజీ కాలేజ్తో స్టార్ట్ చేసి ఒక చిన్న కాలేజ్ నుంచి ఈరోజు ఇన్ని స్ట్రీమ్స్లో అభివృద్ధి చెంది వైజ్ఞానికంగా విద్యాపరంగా ముందుకు వెళ్తూ వాళ్ళదంటూ ఒక మార్క్, ప్రియదర్శిని అనే కాలేజ్ ఒక మార్క్గా ముందుకెళ్తూ ఎందరో విద్యార్థులకి మంచి భవిష్యత్తును అందిస్తూ చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. మీకు a very big congratulations sir. అయితే ఎన్నో రంగాల్లో మేము ముందుకు వెళ్ళినప్పటికీ బిజినెస్ పరంగా, ఇటు మెడికల్ మెడిసిన్ పరంగా, అదేవిధంగా ఆఖరికి పాలిటిక్స్ కూడా అందులో వేలు పెట్టి సక్సెస్ చేసి ముందుకు వెళ్తూ కూడా విద్యారంగంలో మాత్రం ధైర్యం చేయలేకపోయాం. ఎందుకు అంటే చాలా చాలా బాధ్యతాయుతమైన ఒక రంగం మనకి విద్యారంగం. దాన్ని చేపట్టే ఒక వ్యక్తి చాలా ఆదర్శంగా ఉండాలి, చాలా ధైర్యంగా ఉండాలి, చాలా ఉన్నతంగా ఉండాలి. కాబట్టి ఎక్కడ కూడా వాళ్ళు ఏ మోటివ్తో అయితే స్టార్ట్ చేశారో దానికి ఎక్కడ డిస్ట్రాక్ట్ అవ్వకూడదు. ఎందరినో ఇన్స్పైర్ చేస్తూ ముందుకు వెళ్ళాలి. భావితర భవిష్యత్తుని నిర్మించే ఒక అద్భుతమైన రంగం కాబట్టి దీన్ని ఎంచుకునే ముందుకు తీసుకెళ్లే ప్రతి ఒక్కరూ అంటే ఎంతో గౌరవప్రదంగా ఉంటుంది. కాబట్టి మీకు నిజంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలండి. అండ్ ఒక చిన్న స్టోరీ చెప్తాను, మీ అందరికి ఓపిక ఉంటే. Can I? ఏం డల్గా ఉంది, ఆకలేస్తుంది కదా, త్రీ టూ అయిపోయింది. సో ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫాదర్, ఆయనకు ముగ్గురు పిల్లలు. అందులో మేజర్గా మనం మూడో అమ్మాయి గురించి మాట్లాడుతూ ఉన్నాము. ఆ అమ్మాయి నైన్త్ క్లాస్ నుంచి కూడా డాక్టర్ అవ్వాలనుకుంది. అయితే సైన్స్ రాదు, ఫిజిక్స్ రాదు, కెమిస్ట్రీ అంతంత మాత్రం మార్క్సే వస్తాయి, మ్యాథ్స్ అంటే భయం కాబట్టి ఇంటర్కి వచ్చేటప్పటికి బైపీసీ తీసుకుంది.
తీసుకున్నప్పటి నుంచి కూడా ఎందుకు తీసుకున్నాను దేవుడా అని బాధపడుతూ ఉండేది. ఎందుకంటే బైపీసీ అంటే అలాంటి సబ్జెక్ట్ కాబట్టి. బట్ అయినా డాక్టర్ కావాలి, ఎలా అవ్వాలి? సో అండ్ ఆ మిడిల్ క్లాస్ ఫాదర్కి ఈ డాక్టర్ చదివించాలి అని అంటే చాలా కష్టమైన పనే. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫాదర్ ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని వాళ్ళకు ఉన్నత విద్యను అందిస్తూ అండ్ అన్నీ సమకూర్చాలి. రేపు మెడికల్ సీట్ వస్తే లక్షలు లక్షలు పోసి సీట్ ఇవ్వాలి, రాకపోతే ఇంకా బోల్డని లక్షలు పోసి కొనాలి. సో ఎక్కడో చోట ఆగిపోతుంది. మరి ఆడపిల్ల ఆడపిల్లకి డాక్టర్ చదివించి ముందుకు తీసుకెళ్ళాలి, ఎటు మన ఇంట్లో ఉండే అమ్మాయి కాదు, మన ఉద్ధరించే అమ్మాయి కాదు, సో చదివించడం వల్ల ఉపయోగం ఏంటి అని ఇలాగా అప్పటికే సమాజంలో రకరకాల అయిన ఆలోచనలు ఉన్న ఆ సమాజంలో ఈ అమ్మాయి డాక్టర్ అవ్వాలనుకుంది. ఆ ఫాదర్ కూడా మిడిల్ క్లాస్ అయినప్పటికీ ఈ అమ్మాయికి సపోర్ట్ చేయాలనుకున్నారు. అయితే పోనీ ఇల్లు ఏమన్నా సపోర్ట్ చేస్తుందా అంటే మీకు తెలుసు కదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎలా ఉంటాయో, ఎప్పుడు ఇంటికి రద్దీగా వస్తూ పోతూ ఉండేవాళ్ళు. ఆ ముగ్గురున్న పిల్లలు, పేరెంట్స్, అమ్మమ్మలు, తాతయ్యలు అదే ఇంట్లో, అంటే ఒక జాయింట్ ఫ్యామిలీ లాగా ఉండే ఇల్లు, ఇరుకైన గదులు, అక్కడే టీవీలు నడుస్తాయి, అక్కడే వచ్చే పోయే వాళ్ళు ఉంటారు, అక్కడే ఆటపాటలు అన్నీ అక్కడే జరుగుతూ ఉంటాయి. డాక్టర్ చదవాలి అని అంటే పీస్ఫుల్ మైండ్ ఉండాలి, బోల్డంత నాలెడ్జ్ ఉండాలి, వీళ్ళకి ఎవరైనా డైరెక్ట్ చేసే వ్యక్తులు ఉండాలి. అయితే అప్పట్లో అవన్నీ ఉండేవి కాదు. ఇప్పుడు సోషల్ మీడియా ఉన్నంత ఫాస్ట్గా అప్పుడే ఉండేవి కాదు. ఎవరైనా ఏదైనా చెప్పి ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ చెప్తే ఆ ఇన్స్పిరేషన్ని లైఫ్ లాంగ్ డ్రాగ్ చేస్తూ ఆ ఇన్స్పిరేషన్ మీదే బేస్ అయ్యి చాలా పెద్దవాళ్ళు అయిపోయేవాళ్ళు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా నాకు తెలిసి అలాంటి వాళ్ళే. వాళ్ళకి ది- దిశానిర్దేశం చేసి ముందుకు నడిపిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఏదో ఒక్క మాట, ఒక్క మోటివేషన్ వాళ్ళని ఇంత దూరం డ్రైవ్ చేసి ఈ స్టేజ్ మీద మిమ్- మీ ముందు కూర్చోబెట్టేలాగా చేసి ఉంటది వాళ్ళందరినీ, I suppose. So అలాంటి పరిస్థితిలో ఉన్న ఈ అమ్మాయి తనకి మార్క్స్ తక్కువ వస్తున్నాయి, at the same time BiPC చదవాలి, దీన్ని ఎలా మేనేజ్ చేసేది, అట్ the same time ఎప్పుడు నిరంతరం వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక గొడవగా ఉంటూ ఉండేది. సో దీన్ని తను యాక్సెప్ట్ చేసింది. ఇంట్లో గొడవగా ఉంది కాబట్టి బైపీసీ విద్యను వదిలేయలేదు, మార్క్స్ తక్కువ వస్తున్నాయి కాబట్టి నేను చేయలేను అని వదలలేదు. దానికి ప్రత్యామ్నాయ మార్గాలు అంటే ఆల్టర్నేటివ్ సొల్యూషన్స్ని వెతకడానికి ట్రై చేసింది. మార్క్స్ కోసం రకరకాలైన బుక్స్ని నుంచి క్లాసెస్ అయిపోయిన తర్వాత కూడా కూర్చొని చెప్పించుకోవడం, వేరే వేరే మెటీరియల్స్ని తీసుకోవడం, నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం చేసేవి. మరి ఇంట్లో గొడవ ఇవంతా ఎలాగా మేనేజ్ చేసేది? కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదవాలి అని అంటే సో దాన్ని ఎలా మేనేజ్ చేసేదంటే ఈ చదువు అంతా కూడా టీవీ ముందు కూర్చొని చదివేది. టీవీ మోగుతూ ఉండేది, ఈ అమ్మాయి మాత్రం చదువుతూ ఉండేది. ఏంటి ఇది, ఆ టీవీ ఏంటి, ఇక్కడ నువ్వు చదివేది ఏంటి, ఏమన్నా ఎక్కుతుందా నీకు బ్రెయిన్లో అంటే, ఎప్పుడు ఇంట్లో గందరగోళంగా ఉంటుంది మన ఇల్లు. And at the same time స్కూల్లోకి వెళ్తే కూడా పీస్ఫుల్గా ఏమీ ఉండదు, క్లాస్ అంతా గొడవగానే ఉంటుంది. సో ఇదొకటి అలవాటు చేసుకుంటే, నా పక్కన ఎంత గొడవ జరుగుతున్నా నా కాన్సన్ట్రేషన్ బుక్ మీద ఉంటే దాన్ని నేను ప్రాక్టీస్ చేస్తే రేపొద్దున కాంపిటీషన్లో కూడా నేను చాలా బాగా ముందుకెళ్ళను అని చెప్పి ఇది ఒక ట్రిక్ని తను ఇన్ ఆ, తన ఆ, ఈ ఈ యొక్క ప్రిపరేషన్ ప్యాటర్న్లోకి ఇంక్లూడ్ చేసుకొని ఆ వేలోనే చదువుకుంది. అండ్ you believe me, తన ఎంబీబీఎస్లో మంచి ర్యాంక్ తెచ్చుకుంది, గవర్నమెంట్ కాలేజ్లో తన సీట్ తెచ్చుకుంది, వాళ్ళ నాన్న మీద అదనపు భారం పడకుండా ఫ్రీ సీట్ సంపాదించింది. అండ్ అదే మోటివ్తో పీజీలోకి వెళ్ళింది. అండ్ అదే మోటివ్తో ఈరోజు ప్లాస్టిక్ సర్జరీ చేస్తుంది, సూపర్ స్పెషాలిటీ ఫ్రీ సీట్ తెచ్చుకుంది. అండ్ తనకి సీటు కొనిపిచ్చి మంచి కాలేజ్ అంటే మొత్తం మన ఆల్ ఇండియాలోనే the good the best కాలేజ్లో ఇచ్చే ఆర్థిక స్తోమతలోకి తను ఉన్నా కూడా నాకు ఇవకరించిన ఐన్స్టీన్ ఈరోజు ఎవరో మీకు తెలుసు. క్రికెట్ బ్యాట్ పట్టుకోవడమే రాదు నీకు, టెన్త్ క్లాస్ ఫెయిల్, నువ్వేం చేస్తావు అని వెక్కిరించిన వాడు టెండూల్కర్ ఇవాళ. ఓకే, న్యూస్ పేపర్లు వేసుకుంటూ చదువు చ అంటే ఏదో ఏరోనాటికల్స్ చదవడం కాదు, అసలు చదువు బుక్ పుస్తకం చూసే చూసే ఆలోచన కూడా రాని టైంలోనే ఏరోనాటికల్ ఇంజనీరింగ్ అయిన కలాం గారు ఈరోజు మనకు తెలుసు. సో మనం అనుకున్నది సాధించడం కోసం ఏది ఆక్షేపణ కాదు, అడ్డు కాదు అని చెప్పి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. సో చాలా మోటివేషన్ అయిపోయింది. So other than apart from motivation, ఇక్కడ అందరూ ఫ్రెషర్స్ ఉన్నారు. Interact with your seniors. ఈ కాలేజ్లో ఉన్న లూప్ హోల్స్ అన్ని తెలుసుకోవడం మొదలు పెట్టేయండి. రోజు మీకు మసాలా కావాలి, మాట్లాడుకోవాలి, టీచర్స్ గురించి తెలుసుకోండి, రోజు గాసిప్ చేయండి, చాలా చక్కగా హెల్దీగా గాసిప్ చేయండి. అట్ the same time మీ యొక్క ఈ హెల్దీ టైంని ఒక్కసారి కాలేజ్ నుంచి బయటికి వెళ్ళిపోయి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళని ఎవరినైనా పిలిచి ఎలా ఉన్నారు అని అడగండి. We miss all the fun అంటారు, we all missed the college days అంటారు. సో మీరు ఎంత మంచి ప్లేస్లో ఎంత మంచి టైం పీరియడ్లో ఉన్నారో గుర్తుపెట్టుకొని దాన్ని ఎంజాయ్ చేయడానికి ట్రై చేయండి. సాధిస్తారు, ముందుకు వెళ్తారు. అట్ the same time అన్నీ కూడా ఉండాలి, ఇంక్లూజివ్ ఇంక్లూజివ్గా ఉండడమే ఈరోజు మన మోటో. ఇంక్లూజివ్ గ్రోత్ అనేది ఈరోజు మన మోటో. సో డెవలప్మెంట్ ప్రాసెస్ కింద డబ్బులు సంపాదించేయాలి, లేదంటే పేరు సంపాదించేసేయాలి అని పరిగెడుతూ పరిగెడుతూ లైఫ్ను వేస్ట్ చేసుకోవద్దు. అన్నీ ఎంజాయ్ చేయండి. అట్ the same time ఏం కావాలి అని అనుకున్నారో దాని నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డిస్ట్రాక్ట్ అవ్వకుండా ముందుకు వెళ్ళాలి అని కోరుకుంటూ ఉన్నాను. All seniors, please please support your juniors. మీరు ఏవైతే ఎదుర్కొన్నారో వాటన్నిటినీ లెసన్స్ లాగా మీ జూనియర్స్కి చెప్పండి. And juniors obey your seniors. చాలా భక్తి శ్రద్ధలతో మీ సీనియర్స్ని మీరు ఒబే చేయండి. మంచి మంచి నిర్ణయాలు మీకు చెప్తారు, మంచి మంచి దిశానిర్దేశం మీకు ఇస్తారు. సో I wish you all the good luck ఎవరైతే ఇక్కడ ఉన్నారో. అండ్ గుర్తుపెట్టుకోండి, మీరు ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ ఇక్కడ ఎందరో ఎంత ఎంతో మందిని దాటి మీరు ఇక్కడ ఈ సీట్లో కూర్చున్నారు. So fifty percent you already achieved. Next fifty percent మీరు లైఫ్ మొత్తం కూడా అచీవ్ చేయాల్సింది చాలా సింపుల్, డెడికేటెడ్గా ఉంటే చాలు. ఎందుకు ఇక్కడికి వచ్చామో అది మీ మైండ్లో ఉంటే చాలు. ఈ రెండు పాయింట్స్ని ముందుకు తీసుకెళ్తూ come out of a very good flying colours. అందరూ బటర్ఫ్లైస్ లాగా కలర్ఫుల్గా బయటికి రండి. చాలా మందిని అంటే I'm expecting I A S officers, great engineers and నా మోర్ దెన్ ఎనీథింగ్ అందరూ కూడా ప్రియదర్శిని కాలేజ్ నుంచి రావాలి. మీ గురువులు గర్వకారణంగా మీరు నుంచోబెట్టాలి అని చెప్పి కోరుకుంటూ, ఇంత లెక్చర్ ఇస్తున్న నేను రేపు పొద్దున్న ప్రియదర్శిని కాలేజ్కి వెళ్ళి రెండు మాటలు చెప్పాను, మా పిల్లలు ఇక్కడ పోలీస్ అయ్యారు, ఐఏఎస్ అయ్యారు, ఇంజనీర్ అయ్యారు, డాక్టర్ అయ్యారు, ఇలా చెప్పుకుంటే డాక్టర్ అవ్వలేరులేండి, ఇది మెడికల్ కాలేజ్ కాదు I know. So ఫార్మసిస్టులు అయ్యారు లేదా సైంటిస్టులు అయ్యారు. So I will be very happy మీరు ఏదన్నా ఒక మంచి పోస్ట్లో ఉన్నారు. And I will be very happy మీరు పోస్ట్లో లేకపోయినా, ఎందుకంటే మీరు మీ క్యారెక్టర్ని డెవలప్ చేసుకోండి. క్యారెక్టర్ అంటే very positive approach towards life, అది ఉన్నా చాలు. అది ఉన్నప్పుడు మీరు మంచి బిజినెస్ పీపుల్లా కూడా ఎదగలుగుతారు. సో what ever ఎక్కడున్నా కూడా మీ లైఫ్లో ఒక మంచి స్టాండర్డ్ ఆఫ్ లైఫ్లో మీరు ఉండాలి అని చెప్పి కోరుకుంటూ, చాలా మందికి ఇన్స్పైరింగ్గా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ, ఎక్కడా కూడా పట్టుకున్న దాన్ని వదలకండి. Don't ever give up. అదొక్కటి మాత్రం మీరు పెట్టుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. And I'm very much thankful to making me a part of this beautiful event today. Thank you very much.